చందుర్తి మండల కేంద్రంలోని గచ్చుబావి ఆవరణలో గురువారం నిర్వహించనున్న అయ్యప్ప స్వామి మహాపరిపూజ కార్యక్రమానికి మండల వ్యాప్తంగా భక్తులు పెద్ద ఎత్తున తరలి రావాలని అయ్యప్ప సేవా సమితి వారు ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా డిసెంబర్ పన్నెండవ తేదీన గూడెం గురుస్వామి చక్రవర్తుల పురుషోత్తమాచారి చేతుల మీదుగా మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం కన్నుల పండుగ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో మండలంలోని మాలాధారణ స్వాములు పాలు పంచుకొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. అలాగే దాతల సహకారంతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని, భక్తులందరూ స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరారు.
శరణమయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూతాదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఈ పడిపూజ పద్నాలుగవ సంవత్సరము, ఇప్పుడు జరిగేది పదిహేనవ వార్షికోత్సవము. శ్రీ శ్రీ శ్రీమాన్ చక్రవర్తుల పురుషోత్తమాచార్యుల కరకమలములచే ఈ పదునెట్టాంబడి కార్యక్రమం జరుగును, అంగరంగ వైభవంగా జరుగును. ఇది కార్యక్రమం ప్రజలందరి భక్తుల సహకారము, స్వాముల సహకారంతో మేము చేస్తున్నాము. ఇప్పటికీ కొంత నిరుపేదలకు పుస్తమెట్టలు ఇచ్చుడు జరిగింది. ఇక ముందు సుత కొన్ని కార్యక్రమాలలో పాల్గొంటాము. భక్తి భావనతోటి ఈ చందుర్తి గ్రామ ప్రజలు, భక్తులు, అయ్యప్ప స్వాములు మరియు వివిధ గ్రామములలో ఉన్నటువంటి స్వాములు, భక్తులు అందరూ వచ్చి ఈ పూజను తిలకించి మమ్మలను కృతార్థురాలు కృతార్థులు చేయాలని ప్రార్థిస్తున్నాము. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఇట్లు అయ్యప్ప చందుర్తి అయ్యప్ప సేవా సమితి స తో చేస్తున్నాము కానీ వేరే ఉద్దేశంతో కాదు. దయచేసి వేరే వారు కానీ ఎవరన్నా అన్యత భావించకుండా మనం అందరం కలిసి కలిసి కట్టుగా ఇదొక పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు జరిగే కార్యక్రమం అందరూ కలిసి విజయవంతం చేయగలరని కోరుచున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప.